కొందరు తెలివిగా చేసే పనులు చూస్తే ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. మరికొందరు అతి తెలివిగా చేసే పనులు చూస్తే మాత్రం అంతా అవాక్కయ్యేలా ఉంటాయి. అలాగే ఇంకొందరు బుర్రకు పదును పెట్టి చేసే ట్రిక్స్ చూసినప్పుడు అరే ఇదెలా సాధ్యం అని అనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి ప్రయోగాలకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ ఉంటాయి. తాజాగా ఇలాంటి వీడియో ఒకటి నెట్టింట చక్కర్లు కొడుతోంది. ఓ వ్యక్తి అగ్గిపెట్టే లైటర్ లేకుండానే గ్యాస్ స్టవ్ ను వెలిగించిన విధానం చూసి అంతా తెగ నవ్వుకుంటున్నారు. ఈ వీడియో చూసిన వారంతా షాకింగ్ కమెంట్లు చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అవుతోంది. ఓ వ్యక్తి ఇంట్లో గ్యాస్ స్టవ్ వెలిగించాలని చూశాడు. అయితే ఆ సమయంలో అగ్గిపెట్టె లైటర్ కనిపించలేదేమో గాని చివరకు విచిత్ర పద్ధతిలో వెలిగించాడు. దోమలను తరిమి కొట్టే రాకెట్ తీసుకొచ్చాడు. దోమల బ్యాట్ ను స్టవ్ పై పెట్టి దాని మధ్యలో కత్తితో టచ్ చేశాడు. అలా టచ్ చేయగానే మంట పుట్టింది. ఆ మంట దాటికి స్టవ్ వెలిగిందనమాట. ఇలా అగ్గిపుల్ల లైటర్ లేకుండానే దోమల బ్యాట్ తో స్టవ్ వెలిగించిన విధానం చూసి అంతా అవాక్కవుతున్నారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఈ వీడియోపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తూ ఉన్నారు. బ్యాచులర్ గది అంటే ఈ మాత్రం ఉండాలి మరి అంటూ కొందరు, దోమల బ్యాట్ ను ఇలా కూడా వాడొచ్చని ఇప్పుడే తెలిసింది అంటూ మరికొందరు, వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కమెంట్లు చేస్తున్నారు.